ఛత్తీస్‌గఢ్ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత సజ్జా నాగేశ్వరరావు కూడా మృతి చెందారు. బాపట్ల జిల్లాకు చెందిన సజ్జా నాగేశ్వరరావు ముప్పై ఆరేళ్లకు పైగా మావోయిస్ట్ ఉద్యమంలో ఉన్నారు. అవామీ జంగ్ పత్రిక ఎడిటర్గా పనిచేశారు నాగేశ్వరరావు. ఆయన మృతదేహాన్ని తమకు అప్పగించాలని కుటుంబ సభ్యులు అడుగుతున్నారు. సజ్జా నాగేశ్వరరావుది బాపట్ల జిల్లా చీరాల మండలం జాండ్రపేట. చేనేత సామాజిక వర్గానికి చెందిన బాల గంగాధర్రావు, సుబ్బరావమ్మ దంపతులకి రెండవ కుమారుడు సజ్జా నాగేశ్వరరావు. స్థానిక జాండ్రపేట హైస్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం, ఒంగోలులో పదో తరగతి పూర్తి చేసిన తర్వాత గుంటూరులో పాలిటెక్నిక్ పూర్తి చేశారు. ఎనభైవ దశకంలో రాడికల్ విద్యార్థి సంఘం పరిచయంతో ఆయన విప్లవోద్యమానికి వెళ్లిపోయారు. గతంలో అరెస్టైన నాగేశ్వరరావు సోదరి వివాహానికి పెరోల్పై విడుదలయ్యారు. గుంటూరు జిల్లా ఉద్యమంలో ఏసన్నగా కీలక పాత్ర పోషించిన నాగేశ్వరరావు ప్రజా యుద్ధ సైనికుడిగా నల్లమల, ఆంధ్ర ఒడిశా బార్డర్లో జరిగిన అనేక రైతాంగ, దళిత, గిరిజన పోరాటాలకు నాయకత్వం వహించారు. టెక్నికల్ రంగంలో ప్రావీణ్యం పొందిన నాగేశ్వరరావు అవామీ జంగ్ ఎడిటోరియల్ చీఫ్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. సజ్జా నాగేశ్వరరావు ఎన్కౌంటర్లో చనిపోయారన్న విషయం మీడియా ద్వారా తెలుసుకున్నామని చెప్తున్నారు కుటుంబ సభ్యులు. మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చి అంత్యక్రియలు పూర్తి చేస్తామంటున్నారు.
ఆయన చిన్నప్పుడే పదో తరగతి ఒంగోలులో చదువుతుండగానే డిప్లొమాకి వెళ్ళి అక్కడి నుంచి ఆయన మార్గంలో వెళ్ళిపోయాడు. మాకు మీడియా ద్వారా ఆయన నిన్న చని మొన్న చనిపోయినట్టు తెలిసింది. ఆయన వెళ్ళిన మార్గాన్ని ఎన్నుకొని ప్రజల కోసం వెళ్ళి ప్రజల కోసమే చనిపోయాడు. అతని వయసు అరవై ఏళ్ళు. ఆయన పదహారో ఏట డిప్లొమా చదవటానికి గుంటూరు పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళాడు. అక్కడి నుంచి దానికి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి మాకు ఆయనకి ఏం సంబంధం.